కూర్చోకుండా మా ముందు సీట్లు ఎక్కడో కూర్చున్న బాలకృష్ణ ఎక్కడున్నా సరే వేదిక మీదకి రాబ్బా. తమ్ముడికి గట్టిగా చప్పట్లు కొట్టి ఇప్పటి వరకు పల్లెల్లో ఒక రాష్ట్ర నాయకుడు రాష్ట్ర కమిటీతో వచ్చి పల్లెల్లో పెట్టినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. మొట్టమొదటిసారిగా 30 ఏళ్లలో ఈ గ్రామంలోకి వచ్చి ఈ పల్లి ఊరి చివర రాష్ట్ర కమిటీ నాయకులతో సమావేశం పెట్టాడంటే అది బాలకృష్ణ వల్లే సాధ్యం. బాలకృష్ణ వీళ్ళకి ఏం చెప్పాడో నాకు తెలిసి అపాటలు పెట్టి ర్యాలీ పెట్టి ఇంత చక్కగా ఇప్పుడు ఈ సభ చుట్టుపక్కల మాదిగ పల్లిని మొత్తానికి ఆడవడం బాలకృష్ణ అంటాడు ఏమో రాష్ట్రంలో ఉన్న కమిటీ వాళ్ళంతా అధ్యక్షులు సహా వచ్చి మన పల్లెల్లోకి వచ్చి మీటింగ్ పెట్టాలని రేపు నుంచి మనోడి మీద పూడేవాడు ఉంటాడు, తిట్టేవాడు ఉంటాడు, వాళ్ళేముందిరా సభ అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ధైర్యంగా ఒక లీడర్ని ముందుకు తెచ్చుకోండి, ఆ లీడర్కి అండదండగా నిలబడాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎవరి పేరు ఏదైనా మర్చిపోయింటే క్షమించమని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.